సీఎం Chandrababu Naidu అధ్యక్షతన ఈరోజు AP cabinet సమావేశం ఏపీ సచివాలయంలో జరగనుంది. కేబినెట్ మీటింగ్ సంబంధించి ఇటు ఆయా మంత్రి శాఖలు అందరూ కూడా అలాగే వివిధ ఉన్నతాధికారులు అందరూ కూడా హాజరవుతున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా 38 అజెండాలతో ఈ యొక్క AP cabinet సమావేశంలో చర్చ అయితే జరుగుతుంది. అత్యంత కీలకంగా ఈ యొక్క చర్చలో భాగంగా చూసుకున్నట్లయితే ఏదైతే ఎస్ఐపిబి అలాగే ఏపీ సిఆర్డిఏ మీటింగ్లో జరిగి దాని కొన్ని పలు అంశాలకు సంబంధించి అయితే ఆమోద ముద్ర వేసినట్టు కూడా తెలుస్తుంది. అవన్నీ కూడా ఇటు ఎస్ఐపిబి వాటికి సంబంధించి ఈ యొక్క ఏపీ క్యాబినెట్లో అయితే వాటికి ఫైనల్ ఆమోద ముద్ర అయితే వేయనుంట తెలుస్తుంది ఏపీ క్యాబినెట్. దీంట్లో ఎస్ఐపిబి ఏదైతే 14 సంస్థలకు సంబంధించి ఏదైతే పారిశ్రామిక సంస్థలకు సంబంధించి ఉన్నటువంటి దాదాపు 19,400 కోట్ల రూపాయలకు సంబంధించి AP cabinet దీనికైతే తుదిగా దీనికి ఆమోద ముద్ర వేయనున్నట్లు కూడా తెలుస్తుంది. అలాగే పారిశ్రామిక రంగాల్లో కావచ్చు, అలాగే పర్యాటక రంగాల్లో కావచ్చు, వివిధ అన్ని రంగాల్లో కూడా ఇటు పెద్దపీట వేసేందుకు అలాగే ఇటు ఎస్ఐపిబిలో అత్యంత కీలకంగా చర్చ అయితే కొనసాగిన నేపథ్యం కనిపిస్తుంది. కొన్ని కీలకమైన అంశాలు అయితే ఆమోద ముద్ర వేసింది ఈ యొక్క ఏపీ క్యాబినెట్లో. దానికైతే ఫైనల్గా మంత్రిమండలిలో అయితే చర్చ కొనసాగిన తర్వాత వాటి మీద ఫైనల్గా ఆమోద ముద్ర పడే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఏపీ సిఆర్డీకి సంబంధించి అత్యంత కీలకంగా ఏదైతే ఉందో అది ఒకసారి అంశం ఒకసారి చూసుకున్నట్లయితే ఇటు ల్యాండ్ పూలింగ్ స్కీమ్లో భాగంగా చూసుకున్నట్లయితే ఇటు అనాథ పిల్లలకు సంబంధించి ఆ 5,000 రూపాయలు పెన్షన్ ఏదైతే ఉందో ఈ పెన్షన్ అనేది ఇటు తల్లిదండ్రులు కోల్పోయిన వారికి కూడా ఈ యొక్క పెన్షన్ ఇవ్వాలంటూ ఒక చర్చ అయితే కొనసాగింది. వారికి కూడా ఈ యొక్క ఏపీ క్యాబినెట్ మీటింగ్లో అయితే చర్చ జరిగిన తర్వాత దానికైతే గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది AP cabinet. అలాగే ఈ యొక్క 38 ఒక అజెండాలో ఒక ప్రతిపాదనలు ఏవైతే ఉన్నాయో ఇదంతా కూడా చర్చ కూలంకషంగా ఒక చర్చ అయితే కొనసాగుతుంది. ఈ యొక్క సీఎం Chandrababu Naidu అధ్యక్షతన ఈ యొక్క చర్చలో భాగంగా అత్యంత కీలకమైన అంశాలు ప్రస్తావించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇటు లాజిస్టిక్ కార్పొరేషన్ ఏర్పాటు ప్రతిపాదన ఏదైతే ఉందో ఈ దీని మీద ఒక చర్చ అయితే కొనసాగుతుంది. అలాగే ఎంఎస్ఎంఈ క్లస్టర్ డెవలప్మెంట్ సంబంధించి AP cabinet అయితే దీనికైతే చర్చ జరిగిన తర్వాత అప్రూవల్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే తిరుపతి స్పేస్ సిటీలో స్టార్టప్ అనేది కూడా స్టార్టప్ సంబంధించి భూ కేటాయింపులు, ఈ స్టార్టప్స్కి భూ కేటాయింపులు సంస్థ దాని మీద అయితే చర్చ అయితే జరిగే అవకాశం ఉంది. చర్చ జరిగిన తర్వాత ఏపీ క్యాబినెట్ దీని అంశం మీద కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కడప జిల్లాకు సంబంధించి గ్రీన్ఫీల్డ్ ప్లాంట్ ఇదైతే ప్రతిపాదన ఉంది. ఈ గ్రీన్ఫీల్డ్ ప్లాంట్ సంబంధించి ప్రతిపాదనలో కీలకంగా చర్చ అయితే కొనసాగిన తర్వాత దీని మీద గ్రీన్ సిగ్నల్ AP cabinet ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అలాగే ఇటు టూరిజంలో భాగంగా అత్యంత పెద్దపీట వేసింది టూరిజంగా కూడా ఇటు రాష్ట్రాన్ని కూడా తీర్చిదిద్దాలనే నేపథ్యం కనిపిస్తుంది. ఈ యొక్క బాపట్ల సూర్యలంకలో స్టార్స్ రీసార్ట్స్ ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి కూడా ఒక చర్చ జరిగిన తర్వాత దీని మీద కూడా గ్రీన్ సిగ్నల్ ఉన్నట్లు తెలుస్తుంది AP cabinet. అలాగే ఏవైతే మద్యం బాటిల్ సంబంధించి ఇటు 99 రూపాయలు సంబంధించి తప్ప మిగిలిన వాటి మీద కూడా 10 రూపాయల వరకు కూడా పెంచే అవకాశం అయితే ఉంది. సో దీని మీద రాష్ట్రానికి దాదాపు కూడా 1500 కోట్ల రూపాయలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ దీని మీద కూడా చర్చ కొనసాగే అవకాశం ఉంది. అలాగే జలజీవన్ మిషన్లో భాగంగా దాదాపుగా 5,000 కోట్ల రూపాయలకు సంబంధించి ప్రభుత్వం గ్యారంటీ అంశం ఉంది. సో దీని మీద కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. సో ఈ విధంగా పలు అంశాలకు సంబంధించి ఇటు ఎస్ఐపిబి ప్రాథమికంగా ఈ యొక్క ఏదైతే పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు ఉందో ఈ దీనిలో అత్యంత కీలకంగా ఈ యొక్క ఏపీ సీఎం Chandrababu Naidu అధ్యక్షతన సమావేశం జరిగింది. దీంట్లో ప్రాథమికంగా సంబంధించి దాదాపుగా 19,000 కోట్ల రూపాయల పైనే ఇటు ఆమోద ముద్ర అయితే లభించనుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పటికే 20 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు అంటే 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలంటూ కూడా ఇటు రాష్ట్రం లక్ష్యంగా పెట్టుకున్న నేపథ్యంలో ఇటు అనేక భారీ పరిశ్రమలకు సంబంధించి ఇక్కడ పెట్టడానికి కూడా వాటికి ప్రోత్సాహకాలు కావచ్చు, వాళ్ళకు రాయితీలు కావచ్చు ఇవ్వడానికి, వారి యొక్క భరోసా కావచ్చు, అన్నిటికీ సంబంధించి కూడా ఇటు ఎస్ఐపిబి యొక్క మీటింగ్లో అయితే చర్చ జరిగిన తర్వాత ఆమోదపడింది. ఆ యొక్క అంశం కూడా ఇప్పుడు ఏపీ కేబినెట్లో చర్చ అయితే వచ్చే అవకాశం ఉంది. అలాగే ఇటు ఏపీ సిఆర్డీ సంబంధించి ఇటు పలు సంస్థలకైతే భూ కేటాయింపు అంశం కావచ్చు, అలాగే మైనర్ అనాథ పిల్లలకి 5,000 పెన్షన్ ఇంతకుముందు ప్రస్తావించిన అదొక అంశం కావచ్చు. అలాగే ఏవైతే వారి యొక్క సంస్థలు ప్రాథమికంగా చూసుకున్నట్లయితే రోడ్స్ పోర్టుకు సంబంధించి వారి యొక్క బిల్డింగ్స్ కావచ్చు, ఈ యొక్క వారి యొక్క భవనాలు ఏమున్నాయో ఆ నేపథ్యంలో వారికి పోతాయి కాబట్టి వేరే చోట సేమ్ అలాగే వారికి కూడా ప్లాట్లు ఇవ్వాలి అంటూ కూడా వీరి యొక్క ప్రతిపాదన రైతుల నుండి అయితే ఉంది. దీని గురించి కూడా ఈ యొక్క చర్చ అయితే ఈ యొక్క ఏపీ క్యాబినెట్లో జరిగి దాని మీద ఒక క్లియర్గా డీటెయిల్స్ వెలువడే అవకాశం అయితే ఉంది ఇది ఈ అంశం మీద కూడా. సో అలాగే తాజా రాజకీయ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, ఇంతకుముందు ఏదైతే తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి చేసిన ఏదైతే వ్యాఖ్యలు ఉన్నాయో Chandrababu Naidu గారు కావచ్చు, వీటన్నిటి కూడా సో రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఏదైతే వ్యాఖ్యలు చేస్తారో ఇదంతా కూడా సీఎం Chandrababu Naidu తనకి అలాగే ఏపీ ప్రభుత్వం కూడా కౌంటర్ ఇవ్వడం కూడా తెలిసిన విషయమే. సో ఈ యొక్క అంశం మీద కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. ఏదైతే ఇటు ఎస్ఐపిబి కావచ్చు, అలాగే ఏపీసీఆర్డీ ఆమోదించిన ఈ యొక్క అంశాలన్నీ కూడా ఏపీ కేబినెట్లో అంతా కూడా ఆమోదించిన తర్వాత, లేదంటే ఈ యొక్క చర్చ జరిగిన తర్వాత ఇటు రాజకీయంగా చూసుకున్నట్లయితే రాయలసీమ ఎత్తిపోతల పథకం సంబంధించి అనేక విమర్శలు అనేవి ఇటు వైసీపీ నుండి కూడా వస్తున్నాయి. సో ఖచ్చితంగా దానికి ప్రభుత్వం నుంచి కావచ్చు, ఇటు పార్టీ నుంచి కూడా అందరూ నాయకులందరూ కూడా సో కౌంటర్ చేయాల్సిన పరిస్థితి ఉంది. లేదంటే ప్రజల్లోకి బాగా నెగిటివిటీ వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి అయితే దిశానిర్దేశం అనేది ఆయా మంత్రులందరూ కూడా సీఎం Chandrababu Naidu చేయనున్నట్లు కూడా తెలుస్తుంది. లేదంటే వీరు చేయని నేపథ్యంలో, సో వీరు కౌంటర్ ఇవ్వని నేపథ్యంలో ప్రజలకి రాంగ్ మూమెంట్ రాంగ్ వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి సో క్లియర్గా ఆ యొక్క అంశాల గురించి డిస్కషన్ జరిగే అవకాశం ఉంటుంది ఈ యొక్క ఏపీ క్యాబినెట్లో. అలాగే ఇప్పటి వరకు కూడా అనేక అనేక అంశాలు ఇటు అమరావతికి సంబంధించి ఇప్పటికే సెకండ్ ల్యాండ్ పూల్కి సంబంధించి నోటిఫికేషన్ కూడా రిలీజ్ అవ్వడం, సో రైతులు కూడా సముచితంగా ముందుకైతే వస్తున్నారు. ప్రాథమికంగా వారి యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో అన్ని కూడా మంత్రి నారాయణ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో ప్రాథమికంగా వారి యొక్క సమస్య